క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దారుఢ్యానికి దోహదపడతాయని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఆదివారం రాజమండ్రి జిల్లా ఎస్పీ కార్యాలయం ప్రాంగణంలో ఉన్న క్రికెట్ గ్రౌండ్స్లో టోర్నమెంట్ నిర్వాహకులు బాలాజీ వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రాజమండ్రి కార్పొరేట్ కప్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ త్రీ టోర్నమెంట్ను మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజమండ్రి కార్పొరేట్ కప్ సీజన్ త్రీ టోర్నమెంట్ను బాలాజీ వారి మిత్ర బృందం ప్రతి ఏడాది క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నారని అన్నారు. కొన్ని సంస్థ పెద్ద పెద్ద టోర్నమెంట్లు నిర్వహించి కనుమరుగవుతున్నాయి. అయితే బాలాజీ ప్రతి ఏడాది ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులతో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానానికి నిలువెత్తు నిదర్శనం జిల్లా ఏఎస్పీ చెంచు రామయ్య అని కొనియాడారు.
Corporate cup season three Bajaj Gladiators captain అయినటువంటి బాలాజీ గారి ఆధ్వర్యంలో ఈ మూడో సీజన్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి టూరిజం మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి స్వాగతం తెలియజేస్తున్నామండి. అదేవిధంగా సోనస్ సాఫ్ట్వేర్ సొల్యూషన్ సిఇఓ
ఇలా చూడండి.
మరో ముఖ్య అతిథి సోనస్ సాఫ్ట్వేర్ సొల్యూషన్ సిఇఓ
సార్, ఒకసారి ఇలా పట్టుకోండి, పట్టుకోండి ఒకసారి. ఓకే సార్, ఒకసారి ఇలా చూడండి.
ఇలా చూడండి, ఇలా చూడండి.
ఓకే సార్, ఒకసారి ఓకే.
అదేవిధంగా జాంపేట శివాలయం చైర్మన్ జనసేన నాయకులు గురునాథం గారిని స్వాగతం తెలియజేస్తున్నాం. వారికి కూడా పుష్పగుచ్చం ఇచ్చి గౌరవించాలని కోరుతున్నాం.
ఓకే ఒకసారి
అదేవిధంగా డాక్టర్ కృష్ణ
ఇలా చూడండి.
అదేవిధంగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ రాజమండ్రి కార్పొరేట్ కప్ సీజన్ త్రీ సంబంధించి ఇక్కడ ప్రారంభ
Okay, ready ready smile.
Smile.
అందరూ మిగతా వాళ్ళు చూడాలి కదా.
సో అప్పుడు సార్ వచ్చారు ఇనాగ్రేషన్కి, ఫైనాన్స్ కూడా వచ్చారు. సో మంచి ఎలివేషన్ వచ్చిందండి. ప్లేయర్స్ కూడా అందరూ బాగా పార్టిసిపేట్ చేశారు. ఈవెంట్ కూడా బాగా సక్సెస్ అయింది. ఈ ఇయర్ మేము ఎయిట్ అనుకున్నాం, బట్ ఇంకా టీమ్స్ రావడం వల్ల ఫిఫ్టీన్ టీమ్స్ వరకు వెళ్ళినాయండి. ఇవన్నీ కూడా public sector, private sector employees అందరూ. సో ఇది చేయడం వల్ల ఏంటంటే weekend Monday to Friday work చేసి ఉంటారు కాబట్టి సాటర్డే సండేలో ఒక రిలాక్సేషన్ లా పనిచేస్తుంది ఇది.
అండ్ రెండోది ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్స్ అండి. ఇప్పుడు అన్ని డి- పదిహేను డిపార్ట్మెంట్స్ కలిపి ఇక్కడ క్రికెట్ ఆడుతున్నాయంటే ఒకరికొకరికి ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. పోలీస్ వాళ్ళు ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, ఎడ్యుకేషన్ ఉంది, ఓఎన్జీసీ ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది. సో ఒకరికొకరు పీపుల్ will get interaction. రేపు పొద్దున్న ఫ్యూచర్ ఏమైనా ఇష్యూస్ రాకుండా ఈ రిలేషన్స్ వాళ్ళ వర్క్ లో డెఫినెట్ గా ఎక్కడో చోట అందరికీ హెల్ప్ అవుతాయి. ఒక రాజమండ్రికి ఒక మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతుంది. ఈ పదిహేను రంగాల్లో కూడా అందరిలో కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది, వాళ్ళకి ఫిట్నెస్ కూడా ఉపయోగపడుతుంది అన్న కాన్సెప్ట్ అండి ఇది. సో డెఫినెట్ గా దుర్గేష్ గారు లాంటి వాళ్ళ ఆశీస్సులతో నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా బాగా చేస్తాం. సో సార్ మాట్లాడాల్సింది కోరుతున్నాం.
అంటే ఏమనుకోవద్దు ఆర్గనైజర్స్, ఏ మొగుడు దిక్కు లేక అక్క మొగుడు దిక్కు అని అంటారు. మీరు రాలేదనుకోండి సార్, నేను ఇక్కడే ఉంటాను, తీసుకొస్తాను. ఎవరు రాకపోయినా తీసుకొస్తాను. టేక్ it liner అంటే నేను అన్నాను, మినిస్టర్ గారు అంత బిజీగా ఉంటారు బాబు, నేనే దిక్కు అవుతాను. లేదు లేదు, మినిస్టర్ గారు మాట ఇస్తారు. రియల్లీ మీరు అనుకున్న దానికి మీ ప్రోగ్రామ్స్కి ఎక్కడ మీరు కోయిన్సైడ్ చేస్తారు, ఎలా అన్ని ప్రోగ్రామ్స్ కవర్ చేస్తారు? కొన్ని వేల కిలోమీటర్లు వెళ్తారు, వందల మీటర్లు వస్తారు, ఎంత దూరమైనా వస్తారు, ఎంత దూరంలోనే కలుస్తారు. మన అనుకున్నప్పుడు అలా కలుపుకొని వెళ్తారు. అది మీ లీడర్షిప్. మీరన్నారు నేను గ్రేట్ లీడర్ కాదని, గ్రేట్ లీడర్ ఇప్పుడు గ్రేట్ లీడర్ అని సార్. వాళ్ళ యొక్క ఎదిగి ఒదిగి ఎంతో నేను నేను అనుకున్నాను. మళ్ళీ ఇంకోటి కూడా, ఉదయం నుంచి సాయంత్రం దాకా వీళ్ళకుండే ప్రెషర్స్ ఎలా ఉంటాయంటే బయటికి నవ్వుతూనే ఉంటారు. ఆ చిరునవ్వు ఎప్పుడు ఉంటుంది, ఆ ఆనందం అలాగే ఉంటుంది. నేను ఈరోజు పొద్దున అనుకున్నాను, మదర్ బాబు చెప్తాను, మీ వయసు ఎంత ఉంటుంది సార్ అని అంటే పిల్లవాడిని తీసుకొచ్చి చూపించారు, కొడుకు అన్నారు. మళ్ళీ ఉండి మనవాడు అన్నారు. Sir, it's because of your hard work God use such energetic. And ఇంకోటి కూడా, మీరు మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళు మీకల్లా చూడాలనిపించే అట్రాక్టివ్ పర్సన్. అందుకే మీకు బహుశా ఆ, ఆ, అందరిని కలుపుకొని పోవటం కూడాను ఎటువంటి కల్మషం లేని మనిషి ఎప్పుడు కూడా అలాగే కనపడతారని నేను అనుకున్నాను. What I feel, it's really great sir ఈ అకేషన్ కోసం. అలాగే జనసేన జిల్లా ఇంకా బీజేపీ ఇంకా సీఈఓ గారు అందరూ కూడా పర్టికులర్గా బాబుని తీసుకొచ్చేసి మేము కొద్ది ఫిట్గా చేయాలని ఇప్పుడు చెప్తున్నాను. పొట్ట లాక్కోరు సార్, అంటే మీకు తప్పదు సార్, మీరు అర్ధరాత్రి పడుకుంటారు, ఎప్పుడు ఇర్రెగ్యులర్ ఫుడ్, ఇర్రెగ్యులర్ టైమింగ్స్, ఇంకా ఎంత ఆనందంగా ఎంత యాక్టివ్గా ఎంతసేపు నిలబడ్డారంటే గ్రేట్. అది మేమంటే ఖాళీగా ఉంటాం. ఇప్పుడు నీళ్ళలో ఉండే చేప పద్దాక ఈత కొడతానే ఉంటుంది, బయట నుంచి వెళ్ళి కొట్టేవాడు కదా కావాల్సింది.
That's- అంటే ఈ గ్రౌండ్లో మేము ఉంటాం కాబట్టి ఇప్పుడు గ్రౌండ్లో ఉంటుంటాం. బట్ మీరు వచ్చేసి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి మీ ఫిట్నెస్ కాపాడుకోవటం, మీ కాపాడుకోవటం కోసం ఆర్గనైజర్, దాని వెనకాల నిజంగా ఒక హంస పైకి చాలా ప్రశాంతంగా ఉంటుంది, కానీ కింద లోపల కొన్ని వేల సార్లు తన కాళ్ళు ఆడిస్తూ ఉంటుంది. ఆ ఆడిచ్చేసి పైకి మనకు ఆనందంగా కనపడుతుంటుంది, మనం ప్రజెంట్గా ఉంటాం. అలా ఈ చాలా మంది పైకి ఇలా ఉన్నా కూడా చాలా కష్టపడితే కానీ ఇంత పెద్ద టోర్నమెంట్, అందులో థర్డ్ ఇయర్, పోయినసారి ఎనిమిది టీములు, ఇప్పుడు పదిహేను పదహారు వచ్చినాయంటే because of their efficiency proves that the encouraging and improving the teams. I can say proudly that ఎక్కువసేపు మాట్లాడితే బాబు ఎంత పైన సూర్యుడు గట్టిగా వస్తున్నాడు. పాపం మినిస్టర్ గారికి చాలా ప్రోగ్రామ్ ఉంటాయి. Sorry sir, please continue this program. Thanks for inviting me. Thank you lot.
Thank you so much అండి ఫర్ this great opportunity. ముఖ్యంగా మా అభిమాన నాయకులు కందుల దుర్గేష్ గారు, ఆయన నేను తెలియకపోవచ్చు కానీ ఆయన నేను ఫ్యూ అకేషన్స్లో స్టేజ్ షేర్ చేసుకోవడం జరిగింది. అప్పుడే అనుకున్నాను నేను, ఈయన ఒక గొప్ప నాయకులు అవుతారు. ఎందుకంటే ఆయన ఒక మాట ఉంటారు, వాక్ చాతుర్యం కానీ ఆయన యొక్క వే he present himself. అది నేను సిక్స్ ఇయర్స్ బ్యాకే I anticipated he became a great leader sir. So we are so proud, very proud. Rajahmundry మాకు మీరు అభిమానమైనటువంటి అభిమాన ఆ, నాయకులు sir. We always proud of you. Rajahmundry నుంచి వచ్చి సినిమాటోగ్రఫీ టూరిజంకి మినిస్టర్ అయ్యారు. అది నేను కూడా ఈ ఫిల్మ్ ప్రొడ్యూస్ ప్రొడక్షన్ కూడా టూ థౌజండ్ ఎయిటీన్ స్టార్ట్ అయింది సార్. ఆ, నాలుగు సినిమాలు తీశాను. సో యాక్చువల్లీ లాస్ట్ మేము కలవాలి, కానీ బిజీ షెడ్యూల్, మేము డిస్టర్బ్ చేయకూడదని నేను కలవలేకపోయాను. But this is great occasion that you know I'm I'm going to interact with you and will continue to travel with you. And thank you doctor గారు. So you raise a great team for Rajahmundry. మీరు మీరు surgeon sir, physician, wonderful. Rajahmundry needs you know ఇలాంటి ఫిజిషియన్స్ కావాలి. సో బాలాజీ గారు, thank you so much అండి. And all the distinguished guest, మన కృష్ణ ఎస్పీ గారు, శ్రీనివాస్ గారు and some of the B J P నాయకులు, మీరు ఆ, వచ్చినటువంటి మీ అందరి పార్టిసిపెంట్స్ అందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. ఆ, ఎందుకంటే ఈ స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే అవేర్నెస్ అనేది మన కంపెనీలు కూడా సార్, ప్రతి ఒక్కరు కూడా జిమ్లో జాయిన్ అయిపోతే ఉద్యోగం కూడా తీసేస్తూ ఉంటారు. అంత స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాను. ఫిట్నెస్ అనేది చాలా క్రిటికల్ నాకు. ఎవరికైనా బొజ్జలు కూడా ఉంటే కూడా ఇమీడియట్గా షార్ప్ చేసుకుని కూడా వాళ్ళకి అయిపోతూ ఉంటుంది కౌన్సిలింగ్. టైం లాక్కుంటారు. అంటే I'm talking about young people, sir. Yeah. You're the most handsome uh, minister in Andhra Pradesh right now, so therefore grateful. So, so Balaji గారు మనకి ఇటువంటి అద్భుతమైనటువంటి క్రికెట్ని మీరు ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు దీంట్లో ఆల్మోస్ట్ ఎయిటీన్ టీమ్స్, ఒక్కొక్క టీంలో ఒక్కొక్క bar association, police department, airport, name it. ఒక డాక్టర్స్ తోటి తక్కువైంది. సో నెక్స్ట్ మన డాక్టర్ తోటి ఒక టీం స్టార్ట్ చేద్దాం. సో అలాగే పాలిటిషియన్ టీం ఒకటి ఉండాలి.
క్రికెటర్ అండి.
అదే అదే.
సార్, పొలిటికల్ టీం అంటే ఇవ్వలేదు సార్.
ఈసారి పొలిటికల్ టీం కూడా ఇంట్రడ్యూస్ చేస్తారు మీరు.
సార్, అందరికీ నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమానికి సభా నిర్వహణ చేసినటువంటి సోదరులు సాయి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర పర్యాటక శాఖ, సినిమాటోగ్రఫీ మినిస్టర్ మరియు జనసేన పార్టీ నాలుగు స్తంభాలు ఒక స్తంభం లాంటి వ్యక్తి, ఈ తూర్పుగోదావరి జిల్లాలోనే కాకుండా ఉభయ గోదావరి జిల్లాలో తనదైనటువంటి వాణితో వాణితో ప్రజల్ని, ప్రజా సమస్యలపై నిరంతరం పనిచేస్తూ అందరి ఆదరాభిమానాలు కోరుకుంటున్నటువంటి మా గురువర్యులు కందుల దుర్గేష్ గారికి, ఏఎస్పీ గారి చింటూరెడ్డి గారికి, అలాగే Sona software sorry Sona software James గారికి, నాతో పాటు పాల్గొన్నటువంటి ముఖ్య అతిథులందరికీ, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి కార్పొరేట్ కంపెనీ రాజమండ్రి తరఫున, కర్పు తరఫున గత సీజన్ రెండు సీజన్లు దిగ్విజయంగా పూర్తి చేసి మూడో సీజన్ని ఎంతో ఘనంగా ప్రారంభిస్తూ తన యొక్క దినచర్యలో దీన్ని కూడా ఒక భాగంగా చేసుకొని వీకెండ్ శని ఆదివారాల్లో మ్యాచ్లు నిర్వహించి ప్రభుత్వంలో ప్రైవేట్ పరంగా ఉన్నటువంటి సెక్టార్లని కలుపుతూ క్రికెట్ మ్యాచ్లు నిర్వహించాలనేటువంటి ఒక తపస్సులో చేస్తున్నటువంటి సూర్య బాలాజీ గారికి మనస్ఫూర్తిగా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, క్రీడల్ని ప్రోత్సహించడంలో కానీ ఇవాళ మనం పరిగెడుతున్న జీవితంలో ఎంతో స్ట్రెస్ అనుభవిస్తూ మానసికమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్నటువంటి ఈ రోజుల్లో క్రీడలకి ప్రముఖ పాత్ర వహించేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మనిషి శారీరకంగా ఎంత ఫిట్గా ఉన్నా కూడా మానసికంగా అంత ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన పరిస్థితులు. కాబట్టి వీకెండ్లో ఈ టోర్నమెంట్ నిర్వహించడం, దీనికి సుమారుగా పదహారు టీములు రావడం అనేది చాలా ఆనందకరమైన విషయం. క్రీడల్లో మనం పాల్గొనడం వల్ల ఏంటంటే గెలుపు ఓటముల్ని సమానంగా స్వీకరించేటువంటి ఒక మానసిక పరిపక్వత ఈ క్రీడల ద్వారా వ్యాప్తి చేస్తూ ఉంటుంది. అలాగే శారీరకమైనటువంటి ఆరోగ్యం బాగుంటుంది. పది మందితో మనం కలిసి పనిచేయాలనేటువంటి ఒక టీమ్ స్పిరిట్ కూడా ఈ గేమ్స్ లో పార్టిసిపేట్ చేయడం వల్ల వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీంట్లో పాల్గొనేటువంటి టీములు కానీ, దాంట్లో పాల్గొనేటువంటి ప్లేయర్లు కానీ వేరే వ్యక్తిత్వంలో కూడా ఎంత ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రీడలు ప్రోత్సహించడం మీద ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
దిగ్విజయంగా మూడో సీజన్ కూడా నిర్వహించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సాయి గారు, ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా పాల్పంచుకుంటున్నటువంటి అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే నిలువెత్తు నిదర్శనంగా నిలబడేటువంటి పోలీస్ ఎవరైనా ఉన్నారంటే అది మన అడిషనల్ ఎస్పీ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తూ, ఆయన ఒక పోలీస్ అధికారిగా కాకుండా ఒక సన్మిత్రునిగా అందరితో కలిసి ఉండేటువంటి విధానం మనందరికీ కూడా చాలా ఆనందకరంగా ఉంటుంది. అలాంటి లీడర్ నేతృత్వంలో మిగతా పోలీసులు కూడా ప్రజలతోటి సత్సంబంధాలు
ఏర్పరచుకోవాలనేటువంటి ఆలోచన చేసేటువంటి
చెప్పండి. మిగతా పోలీసు సిబ్బంది కూడా అదే రకమైనటువంటి సత్సంబంధాలు నెలకొల్పుకోవడానికి లీడర్షిప్ అనేటువంటిది ప్రధానం. ఆ లీడర్షిప్ను అందిస్తున్నటువంటి Additional Superintendent of Police Shri Reddy గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నటువంటి మా ఫ్రెటర్నిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. మా ఫ్రెటర్నిటీ ఏంటంటే సినిమాటోగ్రఫీ కూడా నాకు వన్ ఆఫ్ the wings. అందులో ఆయన కూడా సినిమా ప్రొడ్యూసర్, అదేవిధంగా IT వింగ్లో కూడా ఉన్నారు ఆయన. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆయన స్పాన్సర్ చేయటం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఆ స్పాన్సర్ చేస్తున్నటువంటి జేమ్స్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా నా చిరకాల మిత్రుడు, ఇవాళ జనసేన పార్టీకి రాజమండ్రి నగర అధ్యక్షునిగా అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మిత్రుడు శ్రీ వై శ్రీనివాస్ గారికి, జామి సత్యనారాయణ గారికి, దాసరి గురునాథరావు గారికి, అదేవిధంగా మన ప్రభాకర్కి, అదేవిధంగా నా తనయుడు డాక్టర్ కృష్ణతేజ గారికి, న్యూరో ఫిజిషియన్, ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది క్రీడాకారులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, నిజానికి బాలాజీ చేసేటువంటి ఈ కార్యక్రమం ప్రత్యేకంగా మనందరూ అభినందించాలి. నేను చూసినంత వరకు ఇన్నాళ్ళ రాజకీయ జీవితంలో చాలామంది పెద్ద ఎత్తున ఇలాంటి టోర్నమెంట్స్ కండక్ట్ చేస్తారు. అయితే అవి ఒక సంవత్సరానికే పరిమితం అవుతాయి. తర్వాత సంవత్సరం చూసుకుంటే ఆ సంస్థ ఎక్కడుందో, ఆ కార్యక్రమాలు ఎక్కడ ఉన్నాయో కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుంది. అలాంటిది ఇవాళ పబ్లిక్ సెక్టార్, ప్రైవేట్ సెక్టార్ రెండింటిని కలిపి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి అనేక మందిని కలిపి ఈ క్రికెట్ టోర్నమెంట్ని కండక్ట్ చేయటం, అది కూడా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సీజన్లోకి రావటం, సంవత్సరం సంవత్సరానికి కూడా క్రీడాకారుల యొక్క టీములు మరింతగా పెరగటం, తద్వారా క్రీడా స్ఫూర్తిని అందరిలోనూ పెంపొందించడం లాంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి బాలాజీని, బాలాజీ వెనకాల ఉన్నటువంటి టీం ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. ఇవాళ క్రీడలు అనేవి ఇందాక మన మిత్రుడు వై శ్రీనివాస్ చెప్పినట్లుగా శారీరక దారుఢ్యానికి మాత్రమే కాకుండా మానసిక ఉల్లాసానికి కూడా చాలా అవసరం.
మనం మనసు ప్రశాంతంగా ఉంటేనే మన పని బాగా చేయగలుగుతాం. అలా మనసుని ప్రశాంతంగా ఉంచడానికి క్రీడలు చాలా ఉపయోగపడతాయి. పైపెచ్చు రాజమండ్రి అనేటువంటిది క్రీడలకు ముందు నుంచి కూడా పెద్దపీట వేసినటువంటి ప్రాంతం. నింబుల్స్ లెవెన్ అనేటువంటి జాతీయ స్థాయి ఫుట్బాల్ టీం ఇక్కడి నుంచి పుట్టింది. అనేక మంది డాక్టర్ సుంకర స్వామినాయుడు గారు కానీ, అదేవిధంగా వీరభద్రరావు, పోతుల వీరభద్రరావు కానీ, వీరందరూ కూడా ఆ రోజున నింబుల్స్ లెవెన్లో ఆడి జాతీయ స్థాయిలో రాజమండ్రి ఖ్యాతి తీసుకొచ్చారు. ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి చాముండేశ్వరనాథ్ ఒక అద్భుతమైనటువంటి క్రికెట్ క్రీడాకారుడుగా
చక్రధర టోర్నమెంట్
ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి చాముండేశ్వరనాథ్ కూడా రాజా అంటాం మనం. ఆయన కూడా ఒక అద్భుతమైనటువంటి స్థాయిలో క్రికెట్లో పైకి వెళ్ళారు. చక్రధర్ గారు ఆయన మన ఆర్ట్స్ కాలేజీ పీడీగా ఉంటూ అనేక టోర్నమెంట్లు కండక్ట్ చేసి ఇక్కడ సీకే నాయుడు టోర్నమెంట్ అనేటువంటిది ప్రతి సంవత్సరం జరిగేది. అప్పుడు చాలా మంది మనకి ఇవాళ సెలెక్టర్స్ గా ఉన్నటువంటి అనేక మంది ప్రసాద్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆడినటువంటి ఆ రోజుల్లో క్రీడల్లో. అదేవిధంగా అబుదాబి తను కూడా వచ్చి ఆడినటువంటి సందర్భం. అలాగే సీకే నాయుడు టోర్నమెంట్ ని అత్యద్భుతంగా రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో నిర్వహించేవారు. అదేవిధంగా బాల్ బ్యాడ్మింటన్ కూడా పిచ్చయ్య అనేటువంటి ఆయన జాతీయ స్థాయిలో చాలా అద్భుతమైనటువంటి క్రీడాకారుడు. ఆ పిచ్చయ్య గారు కూడా రాజమండ్రి వచ్చి మున్సిపల్ స్టేడియంలో జరిగినటువంటి బాల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో పాల్గొన్నారు. ఇలా చూసుకుంటే ఒకప్పుడు చాలా వైభవోపేతంగా ఉన్నటువంటి రాజమహేంద్రవరం క్రీడల్లో రాను రాను ఆ వైభవం తగ్గుతూ వచ్చింది. పునర్వైభవాన్ని తీసుకురావడానికి కృషి చేయాల్సిన బాధ్యత క్రీడాకారులతోనూ ప్రజలతో పాటు రాజకీయ నాయకులు చాలా ముఖ్యంగా ఉంది. అందులోనూ అధికార పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మరీ ఎక్కువగా ఉన్నారు. ఈ బాధ్యతను గుర్తించే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక స్టేడియం ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాజమహేంద్రవరం వచ్చేటప్పటికి గతంలో మనం కాకినాడతో కలిసి ఉండేవాళ్ళం కనుక ఇక్కడ అంతగా అభివృద్ధి చెందలేదు. ఇప్పుడు మనం ఒక ప్రత్యేక జిల్లా అయ్యాం. రాజమహేంద్రవరమే జిల్లా హెడ్ క్వార్టర్స్ అవడం వల్ల ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కూడా మన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున స్టేడియం నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయం మీద స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా బుచ్చయ్య చౌదరి గారు, ఇతరత్ర అందరం కలిసి ఒక కార్యాచరణని తయారు చేస్తున్నాం. దాని ద్వారా రాజమహేంద్రవరానికి ఒక అద్భుతమైన స్టేడియాన్ని, మల్టీ పర్పస్ స్టేడియం దాన్ని ఏర్పాటు చేయడానికి ఒక ప్రయత్నం ప్రారంభించాం. త్వరలో అది సాకారం అవుతుందనేటువంటి మాట కూడా మేము ఆలోచిస్తున్నాం. దాంతోపాటు ఈ లోపులో ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడానికి రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో రకరకాల కట్టడాలు వచ్చేసి దాని యొక్క సైజు తగ్గుతూ వచ్చింది. ఇక్కడ మీకు ఇలాంటి టోర్నమెంట్స్ కండక్ట్ చేసుకోవడానికి పోలీస్ వారు ఎంత ప్రత్యేకంగా అనుమతించడం, ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని పోలీస్ గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించడం అనేది చాలా ముదావహమైనటువంటి విషయం. వారు ఇస్తున్నటువంటి సౌజన్యానికి పోలీస్ అధికారులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా బాలాజీ యొక్క నిరంతర ప్రక్రియ, తను ఏనాడు కూడా బాగా జరిగిందా లేదా అనేటువంటి దాన్ని పక్కన పెట్టి ప్రతి సంవత్సరం దీన్ని ఒక సీజన్గా కండక్ట్ చేయాలని, దీన్ని నెమ్మది నెమ్మదిగా రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లాలనేటువంటి తలంపుతోటి అందరినీ ఇందులో పాల్గొనేలా చేసి రకరకాల స్థాయిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తుల్ని స్పాన్సర్స్గా తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం కూడా చాలా అద్భుతమైనటువంటి విషయం. తను తన వృత్తిలో, తన ఉద్యోగంలో బిజీగా ఉంటూనే, తనతో పాటు పనిచేసే వాళ్ళు కూడా చాలా బిజీగా ఉంటూనే ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం ద్వారా ముఖ్యంగా జేమ్స్ గారు లాంటి స్పాన్సర్స్ తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది ఇవన్నీ కూడా అందరూ మెచ్చుకోదగ్గటువంటి అంశాలు. అందువల్ల మన బాలాజీకి, అతని టీంకి మరొకసారి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఇందులో పాల్గొంటున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా రమారమి పదిహేను పదహారు టీములు పాల్గొంటున్నాయని చెప్తున్నారు. మీ అందరికీ కూడా ఇప్పటికే క్రీడా స్ఫూర్తి ఉంటుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ వివిధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మంచి చెడు చూస్తున్నటువంటి వాళ్ళు. దాంతోపాటు బాలాజీ చెప్పినటువంటి ఒక మాట ఏంటంటే ఇంటిగ్రేటెడ్ అప్రోచ్. ఏదైతే మనం మీరు వేరే వేరే ఉద్యోగాల్లో ఉన్నారు కనుక రేపొద్దున మీకు లభించినటువంటి ఈ రకమైనటువంటి స్నేహం వల్ల మన ప్రజా సమస్యలు పరిష్కరించడానికి మీరందరూ కూడా ఒక సమైక్యమైనటువంటి ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ లో పనిచేయడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని నేను చాలా ఇష్టపడుతున్నాను. దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ ఈ కార్పొరేట్ క్లబ్ అనేటువంటిది, ఈ కార్పొరేట్ కప్ అనేటువంటిది కేవలం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కాకుండా శత సహస్ర వసంతాల పాటు అద్భుతంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.